హలో నమస్తే అండి. ఈరోజు నేను వెయిట్ లాస్ కోసమని నేను ఒక కిచిడి లాగా చేస్తున్నాను అనమాట. రోజు రైస్ మానేసి ఎర్రగోధుమ నూకతో కిచిడి తయారు చేసుకుంటున్నాను. అది ఎలా చేస్తున్నానో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. నేను చేసే కిచిడీకి కావాల్సిన పదార్థాలు, ఇంత బుజ్జి నూనె కప్పులు ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఆ కప్పుతో ఒక కప్పుడు ఎర్రగోధుమ నూక. ఇది మనం అన్నవరం ప్రసాదం చేస్తారు కదా ఎర్రగోధుమ నూక. ఇది ఒక కప్పు పెసరపప్పు. మనకి పెసరపప్పు కావాలంటే పెసరపప్పు, కందిపప్పు కావాలంటే కందిపప్పు. కలర్ కోసమని యాంటీబయాటిక్గా పనిచేస్తుందని పసుపు, కొద్దిగా సాల్ట్. సాల్ట్ అయితే సమంగా వేయటం లేదు, తగ్గించే వేస్తున్నాను. మనం ఇందులో ఏదో ఒక చట్నీ నంచుకుంటాం కాబట్టి సాల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. పైన వేయడానికి పోపు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇది మనం తినేటప్పుడు వేసుకుంటే టేస్టీగా తింటాం. నెక్స్ట్ కొంచెం కొబ్బరి ముక్కలు, మన వీలు విసులుని బట్టి అందు ఇంట్లో ఏది ఉంటే దాన్ని, పచ్చిమిర్చి, ఇందులో వెల్లుల్లిపాయలు, కొత్తిమీర. కాయగూరలు అయితే నేను ఆ రోజు వంట ఏం చేస్తున్నానో ఆ కాయగూరలే కట్ చేస్తున్నాను. ఇవాళ ఆనపకాయ, క్యారెట్, దొండకాయ ఇవన్నీ కలిపి ముక్కలు తరిగేసుకుని సన్నగా ఇది వేయించేసాను. కొంచెం నేతిలో వేయించేసుకున్నాను. ఒక ఒక స్పూన్ నెయ్యి అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఈ గిన్నెలో వేసేసి దీనికి నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేసుకుంటే మనకి బిస్మిల్లా బాత్ టైప్ లాగా పలుచగా ఉంటుంది. అది వేడివేడిగా తింటే, ఈ తినేటప్పుడు ఈ పోపు వేసుకుతున్నాం అంటే మనకి టేస్ట్గా ఉంటుంది. అందులో వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి మన ఇష్టం ఏం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. రవ్వ తక్కువ, మనం మొత్తం రోజు మొత్తంలో కప్పుడు రవ్వ అయితే తింటున్నాం. పప్పు కూడా ప్రోటీన్ కావాలి కాబట్టి పప్పు, అన్ని రకాల కాయగూర ముక్కలు. నాకైతే ఇలా తింటుంటే చాలా హ్యాపీగా తేలిగ్గా ఉంది. మీరందరూ కూడా ట్రై చేస్తారని మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను కాబట్టి పని స్పీడ్గా అయిపోతుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా పచ్చిగానే వేసేసుకుంటున్నాం. ఈ పోపు మాత్రం తినేటప్పుడు కలుపుకుంటాం. ఇందులో సరిపడా నీళ్లు పోసేస్తాను. ఈ కప్పుకి ఒక ఒక కప్పు రవ్వ కాబట్టి మూడు కప్పులు నీళ్లు, పప్పు కూడా ఒక కప్పు కదా, మొత్తం ఆరు కప్పులు నీళ్ళు అయితే సరిపోతుంది. అది పలచగా వచ్చినా బాగుంటుంది. ఇందులో ఒక పెద్దగా వాటర్ గ్లాస్ నీళ్లు పోసేస్తున్నాను, ఇదంతా మునిగేలాగా. ఒక కుక్కర్లో అడుగున స్టాండ్ వేసుకుని ఆ ప్లేట్ వేసి దాంట్లో ఇది పెట్టేస్తాను. ఇది ఒక ఐదు ఆరు విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది, మనకి తినడానికి బాగుంటుంది.
ఇది మూత పెట్టేసుకుని ఒక ఐదు ఆరు విజిల్స్ విజిల్స్ వచ్చాక కట్టేస్తే సరిపోతుంది. తింటాం అనగా ఒక అరగంట ముందు పెట్టుకుంటే కుక్కరు వేడివేడిగా ఉంటుంది, మెత్తగా ఉడుకుతుంది. కాబట్టి మనం ఏదో ఒక చట్నీ, ఊరగాయలు కూడా మానేసి ఆనపకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి, రోజు బండ పచ్చడి చేసుకోవడం వల్ల ఆరోగ్యం, అలా చేసుకుని ఇది తినేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్ చల్లారింది, ఒకసారి తీసి చూద్దాం. ఉడికిపోయింది బాగా. ఒకసారి ఇలాగా ఇనిపేసి, ఇందులో సరిపడంతా ఉప్పు వేయలేదు నేను, ఎక్కువ ఎక్కువ ఉప్పు కూడా తినకూడదు అంటున్నారు కాబట్టి మనం వెయిట్ లాస్ కోసం చేస్తున్నాం కాబట్టి సాల్ట్ కూడా తక్కువ. దీన్ని ఒక మనం తినడానికి ఒక బౌల్లోకి వడ్డించుకుంటే ఏదైనా చట్నీతోటి వేడివేడిగా తింటే కడుపు నిండుతుంది, మనం ఆరోగ్యంగా తిన్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇందులో పైన నేను తీసిన పోపు ఉంది కదా, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇది కూడా మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది. నేను ఈరోజు క్యాబేజీ పచ్చడి చేశాను, అది పక్కన నంచుకునేందుకు. ఇలాంటి చట్నీలు చేసుకోవడం వల్ల మనకి పికిల్స్ ఎక్కువ తినకుండా ఉంటాం. రోజు నిత్యం బండ పచ్చడి చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. ఇలాగా మనం సరిపడా చేసుకుని తింటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా ఉంటాం, లైట్ వెయిట్గా ఉంటుంది బాడీ కూడా. కార్బోహైడ్రేట్స్ పూర్తిగా తగ్గించినట్టు అవుతుంది. ఇవన్నీ కూర ముక్కలు, చిన్న కప్పు రవ్వ, ఒక చిన్న కప్పు పప్పు. మనకి ఏది నచ్చితే అది రవ్వ కూడా చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. ఎంతో రుచికరమైన కిచడి మనం ఏ రవ్వతో చేసుకున్నా కూడా అది మనం తినడానికి బాగానే ఉంటుంది. మన టేస్ట్ని బట్టి రవ్వని మార్చుకోవచ్చు. బండ పచ్చడి ఏదో ఒకటి చేసుకుంటే మనం చాలా హ్యాపీగా తింటాం. మళ్ళీ కడుపు కూడా శుభ్రంగా నిండుతుంది, హాయిగా ఉంటుంది. రైస్ను పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. పొద్దున్న లేవగానే ఏదో ఒక రకమైన కషాయం, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత ఈ లంచ్కి ఇది, రాత్రి డిన్నర్కి ఏదో ఒక పండు తినేస్తాను, ఒక గ్లాస్ మజ్జిగ తాగుతాను. నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే కనుక అలా కొన్నాళ్ళు మెయింటైన్ చేస్తాను, మళ్ళీ రొటీన్కి వచ్చేస్తాను రైస్కి. మధ్య మధ్యలో ఇలా చేస్తూ ఉంటాను. మన వీలైనంత వరకు ఇలా తినడం వల్ల వెయిట్ ఎక్కువ పెరగకుండా ఉంటాం. కనీసం వారంలో రెండు మూడు రోజులైనా ఇలా చేయడానికి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.